ఏపీలో చంద్రబాబు గారు మూడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉదయం మూడు ఆటల మీద సంతకాలు అయితే చేయబోతున్నారు. మూడు హామీలకు సంబంధించి ముఖ్యంగా నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతూ ఈయన మూడు హామీల మీద మూడు కీలక హామీల మీద అయితే సంతకాలు అయితే చేయబోతున్నారన్నమాట. వాటికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇందులో మనం చూసుకుంటే ముందుగా మెగా డిఎస్సి పైన తొలి సంతకం ఉండబోతుంది. ఇలా సీఎంగా ప్రమాణం చేసిన వెంటనే టీడీపీ అధినేత చంద్రబాబు ఆ తర్వాత మూడు కీలక అంశాలపై తన తొలి సంతకాలు అయితే చేయబోతున్నారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ పైన తొలి సంతకం ఉంటుంది. గత వైసీపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు హడావిడిగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. అంతేకాదు హడావిడిగా టెట్ డిఎస్సి పరీక్షలు నిర్వహించి ఫలితాలు కూడా ప్రకటించాలని చెప్పి ప్రయత్నించింది. కానీ నిరుద్యోగులు తమకు తగినంత సమయం ఇవ్వాలంటూ హడావిడి చేసి నోటిఫికేషన్లు అయితే జారీ చేయడంపై హైకోర్టును అయితే ఆశ్రయించారు. దానికైతే బ్రేక్ పడింది. ఇప్పుడు ముప్పై ఆరు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం ఆరు వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ సంఖ్యను కూడా తక్కువగా ఉండడంతో చంద్రబాబు మెగా డిఎస్సి నోటిఫికేషన్ హామీ అయితే ఇచ్చారు. భూ హక్కు చట్టంపై రెండో సంతకం చూసుకుంటే భూ హక్కు చట్టం రద్దు అనమాట. భూ హక్కు చట్టానికి సంబంధించి జగన్ గారు తీసుకొచ్చారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని. అందులో ఎన్నో లొసుగులు అయితే ఉన్నాయని, రైతులు అయితే అన్యాయంగా నాశనం అయిపోతారనే భయంతో ఉద్దేశంతో సో అధికారంలో వచ్చిన వెంటనే రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకైతే పెడతామన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే భూములు అయితే ఉన్నాయో వారందరికీ కూడా శుభవార్త అనమాట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే రద్దు అయితే అయిపోతుంది. ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఫైల్ మూడో సంతకం చూసుకుంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఫైల్ అనమాట. ఇక మూడో సంతకం పెన్షన్ల పెంపుకు సంబంధించి ఉండబోతుంది. జగన్ సర్కార్ హయాంలో పెన్షన్లను ఐదేళ్ళలో రెండు వేల నుంచి మూడు వేలకైతే అయితే పెంచారు. అప్పట్లో చంద్రబాబు అధికారం ఇస్తే వెంటనే మూడు వేలు పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు. కానీ జగన్ అదే మూడు వేలు ఇస్తామని భావిస్తే ఐదేళ్ళు తీసుకున్నారన్నమాట. దీంతో పెన్షన్లకు ఊరటగా తాము ఈసారి అధికారంలోకి రాగానే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసి చంద్రబాబు ప్రకటించారు. అంతేకాదు పెరిగిన పెన్షన్ ఏప్రిల్ నుంచి అందిస్తామని లెక్కన ఏప్రిల్ మే జూన్ నెలకు సంబంధించి బకాయిలు మూడు వేలు కలుపుకొని జూలైలో నాలుగు వేలతో కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇది మూడో సంతకం అనమాట. సో ఈ విధంగా అటు పెన్షన్ అటు పెన్షన్లకు సంబంధించి, ఇటు విద్యా నిరుద్యోగుల డిఎస్సికి సంబంధించి, అదేవిధంగా రై రైతులకు సంబంధించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి మూడు సంతకాల మీద అయితే మనకి సైన్ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.